This is Sridhar Katari, senior journalist, managing editor, V Media News. Global oral cancer trust గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, డాక్టర్ గారు ఉన్నారు, అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
డాక్టర్ దిలీప్ గారు ఈ ట్రస్ట్ పెట్టడానికి మొదటి కారణం ఏంటి అంటే, తను ఇప్పటిదాకా చూసిన patients, young age patients oral క్యాన్సర్తో ఎఫెక్ట్ అయి ఉన్న వాళ్ళు, వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకోలేకపోవడాన్ని చూసి ఇది జనాల్లోకి సమాజంలోకి తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఇది మూడవ స్థానంలో ఉంది మన భారతదేశంలో. అన్ని క్యాన్సర్లు తెలుసుకుంటున్నారు, మరి ఓరల్ క్యాన్సర్ ఎందుకు నెగ్లెక్ట్ అవుతుంది? ఎందుకు మన ఓరల్ హెల్త్ ఓవరాల్ హెల్త్. తను దీన్ని భావించి తన కాలేజ్లో చూసిన కేసెస్ ఇవన్నీ చూసి దీనికి మనం ఒక మార్పు తేవాలి, ఖచ్చితంగా అందరికీ తెలియజేయాలి అని చెప్పి ఇవాళ మనకు చాలామంది కాలేజ్ స్టూడెంట్స్ కూడా వచ్చారు. సో ఈ కాలేజ్ స్టూడెంట్స్కి కూడా మనం అవేర్నెస్ క్రియేట్ చేస్తే అట్లీస్ట్ మన వంతు సాయం మనం చేసినట్టు ఉంటుంది. ఇది ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఈ పొగాకు వీటన్నిటినీ మనం ఎలా నివారించగలుగుతాము అనే దాని మీద మనం దృఢంగా ఒక నిశ్చయం తీసుకొని ఒక ప్రణాళిక పరంగా మనం వెళ్లాల్సి ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా ఏదైనా కానీ వాళ్ళ అడుగుజాడల్లో నడవటం సులభమే అని అనుకుంటారు, కానీ అది కష్టతరమే ఉంటుంది. బట్ మన వంతు సాయం ఏంటంటే, నేను కూడా డెంటిస్ట్ని, నేను కూడా అదే గ్రూప్లో ఉన్నాను కాబట్టి చాలా ఆనందంగా ఉంది. అది తను ఎంతో కృషి చేశారు దీనివల్ల. ఆ కృషికి కారణమే మనకి జూపల్లి రామేశ్వరరావు గారి సహాయంతో ఇలా చాలా పెద్దగా ఈ ఇది జరుగుతుంది, ఈ ఈవెంట్ జరుగుతుంది, మ్యారథాన్ జరుగుతుంది, అందరికీ తెలుస్తుంది. ఇంతమంది టీవీ మీడియా అందరూ వచ్చారంటే దాని వెనక తను పడిన కృషి డే వన్ నుంచి తనకి నిద్ర లేకుండా ఆల్మోస్ట్ ప్రతి సెకండ్ ప్రతి ఈ ట్రస్ట్ మీదే పెట్టారు. సో అది సక్సెస్ఫుల్గా అవుతుంది. ఇది ఇట్లానే కంటిన్యూ అవ్వాలని కోరుకుంటూ మీ అందరి సపోర్ట్ రావాలని కోరుకుంటున్నాను. చాలా ఆనందం, అదే చెప్తున్నాను, మాకు ఫస్ట్ స్టెప్పే ఇంత హ్యూజ్ క్రౌడ్ తోటి ఇంతమంది ఉత్సాహంగా మార్నింగ్ టైం, అది సండే రోజు రావడం అంటే this is అంటే ఎవరు సండే ఉన్నా రెస్ట్ హాలిడే అనుకుంటారు, రిలాక్స్ అవుతారు అట్ హోమ్. బట్ ఇంతమంది క్రౌడ్ రావడము, ఇంతమంది ఉండడము ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇంకా ఇంకా ఎక్కువ మందికి ఇది తెలియాలని మేము భారతదేశం అంతటా అందరికీ తెలిసేలా చేయాలని మేము ఆల్రెడీ నిశ్చయించుకున్నాము. కాబట్టి ప్రతి స్టేట్లోనూ ప్రతి దగ్గర మనం ఇది కండక్ట్ చేసి అవేర్నెస్ చేద్దాం. మీరు కూడా దానికి సహాయపడతారని నేను అనుకుంటున్నాను.